అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. ఇది పాత సామెత. ఈ సామెత ఇప్పుడు మారిపోయింది. అవకాశం ఉంటే అపర చాణక్యుడు, అవకాశం కుదరకపోతే హుందాతనం. ఇది నేటి ఆధునిక సామెత. ఉత్తరాంధ్ర రాజకీయ దిగ్గజం బొత్సను ఎమ్మెల్సీ అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ ప్రకటించాక అతనిని ఎలా ఓడించాలా అన్న విషయమై ఆఖరి నిమిషం వరకు సమావేశాలు, సమాలోచనలు జరిపి కూటమి అంతా మల్లగుల్లాలు పడ్డారు. చివరికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అలర్ట్గా ఉండడం మరియు బొత్స గారి చతురత నేపథ్యంలో తమ పప్పులు ఉడకవని తెలిసాక ఇప్పుడు చివరాఖరి నిమిషంలో అధికార కూటమికి, కూటమి అధినేతకు హుందాతనం గుర్తుకు వచ్చేసింది. చంద్రబాబు గారు హుందాతనం గురించి మాట్లాడితే అసెంబ్లీ పునాదులు నవ్వుకుంటున్నాయి. అవి మీరనుకుంటున్న అమరావతి చెరువుల్లో మునిగి తేలుతున్న తాత్కాలిక సచివాలయం పునాదులు మాత్రమే కాదు, తెలంగాణలోని ఉమ్మడి శాసనసభ పునాదులు కూడా. ఎందుకని అంటారా? అసలు ఆయన నాయకత్వం వహిస్తున్న ఆ పార్టీ ఎవరిది? ఎవరి రెక్కల కష్టం అది? చంద్రబాబు నాయుడు గారి పుత్రరత్నం లోకేష్ గారి మాటల్లో చెప్పాలంటే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి పార్టీ, ఆయన రెక్కల కష్టం. మరి అలాంటి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారికే ఆ పార్టీపై కానీ, ఆ పార్టీ అకౌంట్లకి కానీ, పార్టీకి సంబంధించిన ఏ అంశాలకు కానీ ఎలాంటి సంబంధం లేదు అని న్యాయ వ్యవస్థతో చెప్పించిన చంద్రబాబు గారి హుందాతనం చాలా గొప్పది. సోనియా గాంధీతో చేతులు కలిపి సుమారు పదమూడు వందల యాభై కోట్ల రూపాయల క్విడ్ ప్రోకో కేసులు పెట్టించి జగన్ గారిని లక్ష కోట్లు అవినీతిపరుడని జనంలో నమ్మించేలా ఊదరగొట్టిన హుందాతనం మన చంద్రబాబు గారిది. రాత్రికి రాత్రే చీకట్లో చిదంబరం కాళ్ళు పట్టుకుని కేసులు తప్పించుకున్న హుందాతనం ఆయనకే సొంతం కదా. రైతులపై కాల్పులు జరిపి ఉసిరి తీసినా, అంగన్వాడీలపై గుర్రాలతో తొక్కించిన, పుష్కరాల్లో షూటింగ్ నిమిత్తం ముప్పై మంది ప్రాణాలు హరీ అనిపించిన, గుంటూరు కందుకూరులో మరికొందరిని పొట్టను పెట్టుకున్న ఆయన గారి హుందాతనమే వేరు. చివరాఖరికి ప్రతిపక్షంలోని ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను కొనడంలోనూ, ప్రతిపక్షంలో ఉన్నవారికి మంత్రి పదవులు కట్టబెట్టడంలోనూ ఆ హుందాతనం వెలకట్టలేనిది కదా. తొంభై వేల కోట్ల రూపాయలు కేంద్రం నిధులిస్తే అందులో తొంభై శాతం అంటే సుమారు ఎనభై ఒక్క వేల కోట్లు ఒకే కులానికి కట్టబెట్టిన హుందాతనం ఆయనది కాక ఇంకెవరిది? పన్నెండు పాయింట్ నాలుగు తొమ్మిది శాతం ఓట్లు అధికంగా లెక్కింపజేసుకుని నలభై తొమ్మిది లక్షల ఓట్లు అధికంగా కలుపుకుని విశేషమైన జనాదరణ కలిగిన జగన్కి నుదుటిన పదకొండు అనే నిలువెత్తు పంగనామాలు పెట్టి అధికారం చేజిక్కించుకున్న చంద్రబాబు నాయుడు గారి హుందాతనం ప్రపంచంలో ఎవరికైనా ఉంటుందా? ఎందుకుంటుంది?
ప్రస్తుత విషయానికొస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉత్కంఠ రేపిన ఉమ్మడి విశాఖపట్నం జిల్లా స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఉప ఎన్నికల వ్యవహారం మరో మలుపు తిరిగింది. ఈ ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉండాలని టీడీపీ కూటమి నిర్ణయించింది. ఈ మేరకు టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు పార్టీ నేతలతో నిర్వహించిన టెలికాన్ఫరెన్స్లో తన నిర్ణయం ప్రకటించారు. ఈ ఎన్నికల్లో గెలవాలంటే సుమారు ఆరు వందల పన్నెండు ఓట్లున్న వైసీపీని సుమారు రెండు వందల ఓట్లున్న తమకు పెద్ద కష్టం కాబోదని, హుందాగా రాజకీయాలు చేద్దామని చంద్రబాబు వ్యాఖ్యానించినట్లు తెలుస్తోంది. చంద్రబాబు నిర్ణయానికి టీడీపీతో పాటు కూటమి నేతలు కూడా సరే అన్నారట. ముఖ్యమంత్రి అత్యంత హుందాగా వ్యవహరించారని నేతలు అభిప్రాయపడ్డారు. చాలా గొప్ప విషయం కదా. రేపో మాపో ఈ విషయంలో చంద్రబాబు గారికి సన్మానం ఏర్పాటు చేసినా కూడా తప్పులేదు. నేటితో ఉప ఎన్నిక నామినేషన్ల గడువు ముగుస్తుండగా చంద్రబాబు తన నిర్ణయాన్ని పార్టీ నేతలకు తెలిపారు. ఉమ్మడి విశాఖపట్నం జిల్లా స్థానిక సంస్థల కోట ఎమ్మెల్సీ స్థానానికి ఉప ఎన్నిక వచ్చింది. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల కోట రెండు ఎమ్మెల్సీ పదవులకు ఎన్నికలు జరిగాయి. వైఎస్ఆర్సీపీ తరపున పోటీ చేసిన వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్, వరుడు కళ్యాణిలు విజయం సాధించారు. వీరిద్దరిలో వంశీకృష్ణ యాదవ్ రెండు వేల ఇరవై మూడు నవంబర్లో వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పి వెంటనే జనసేన పార్టీలో చేరిన సంగతి మీకు తెలిసిందే. వంశీ పార్టీ మారడంతో వైఎస్ఆర్సీపీ మండలి చైర్మన్కు ఫిర్యాదు చేసింది. వంశీకృష్ణ శ్రీనివాస్ పార్టీ ఫిరాయించారని, ఎమ్మెల్సీ పదవికి అనర్హుడుగా ప్రకటించాలని కోరారు. వైఎస్ఆర్సీపీ ఫిర్యాదును పరిశీలించిన శాసనమండలి చైర్మన్ వంశీకృష్ణను అనర్హుడిగా ప్రకటించారు. వంశీ ఇటీవల జరిగిన ఎన్నికల్లో విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ తరపున పోటీ చేసి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఆ తర్వాత ఈ స్థానిక సంస్థల కోట ఎమ్మెల్సీ పదవి ఖాళీగా ఉన్నట్లు ఎన్నికల సంఘం గుర్తించింది. ఈ మేరకు ఇటీవల నోటిఫికేషన్ విడుదల చేసింది. అయితే ఈ ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ పేరును ప్రకటించారు. అయితే టీడీపీ కూటమి తరపున అభ్యర్థిని నిలబెట్టాలని ప్రతిపాదనలు తెరపైకి వచ్చాయి. ఈ పరిణామాలతో వైఎస్ఆర్సీపీ ముందే జాగ్రత్త పడింది. తమ పార్టీకి చెందిన స్థానిక సంస్థల ప్రతినిధులతో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సమావేశమయ్యారు. అలాగే కొందరిని బెంగుళూరుకు తరలించి క్యాంప్ ఏర్పాటు చేశారు. ఇటు టీడీపీ కూటమి కూడా అభ్యర్థిని ఎంపిక చేసే పనిలో పడింది. తెరపైకి కొన్ని పేర్లు కూడా వచ్చాయి. అయితే చివరి నిమిషంలో కూటమి వెనక్కు తగ్గింది. హుందాగా వ్యవహరించాలని ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెబుతున్నారు. అయితే ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో గెలిచిన వారి పదవీ కాలం రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ ఒకటి వరకు ఉంటుంది. ఇప్పటికే పలుమార్లు హుందాతనం కోల్పోయి రాజకీయాలు చేసిన చంద్రబాబు గారు రాజకీయ చరమాంకంలో ఉండగా హుందాతనం గుర్తుకు రావడం అభినందించదగ్గ విషయం. చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్ చూసి భయపడకుండా, రాష్ట్ర ఆదాయం లేదని వణికిపోకుండా, సంపద సృష్టించైనా సరే రాష్ట్ర ప్రజలకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా అమలు చేయాలని, అప్పుడు కూటమికి మరింత హుందాతనం చేకూరుతుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. జై హుందాతనం, జై జై హుందాతనం. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కూడా కామెంట్ చేయండి. అలాగే వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు గనక మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. తెలుసు కదా, నేను మీ Nagesh Gangula. Thank you.